కనుల విందుగా ముక్కోటి పర్వదినం సందర్భంగా భక్తులు దేవేరులను దర్శించడం జరిగిందని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ప్రధాన అర్చకులు, అర్చక సమైక్య జిల్లా సెక్రటరీ డాక్టర్ ఉదయగిరి వెంకట శేషాచార్యులు తెలిపారు. ఈ సందర్భంగా శ్రీదేవి భూదేవి సమేతంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ద్వారా దర్శనంలో భక్తులకు దర్శనమిచ్చారు. ముక్కోటి దర్శనం పూర్వజన్మ సుకృతమని తెలిపారు. అనంతరం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ప్రధాన అర్చకులు, అర్చక సమైక్య జిల్లా సెక్రటరీ డాక్టర్ ఉదయగిరి వెంకట శేషాచార్యులు మాట్లాడుతూ ముక్కోటి రోజు స్వామివారు ముక్కోటి దేవతలకు దర్శనమిస్తారని గుర్తు చేశారు. ఈ రోజు స్వామివారిని దర్శిస్తే పునర్జన్మ ఉండదని అన్నారు. ఈ కార్యక్రమంలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ఉదయగిరి వెంకట శేషాచార్యులు, జిల్లా అర్చక సమాఖ్య జనరల్ సెక్రటరీ, ఇందుకూరుపేట లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ప్రధాన అర్చకులు. ఈరోజు వైకుంఠ ఏకాదశి. ఇందుకూరుపేట గ్రామంలో లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో శ్రీ స్వామివారు శ్రీదేవి భూదేవి సమేతుడవై శేషవాహనంపై ద్వార దర్శనం. ఈ ద్వారంలో స్వామివారిని దర్శించుకుంటే పునర్జన్మంటూ ఉండదు, సకల భోగభాగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయని వేద ప్రతీక. మహత్తరమైన యొక్క వైకుంఠ ద్వార దర్శనంలో స్వామివారిని సేవించుకుంటే యొక్క సకల దోషాలు కూడా తొలగిపోయి సకల ఐశ్వర్యాలు కలుగుతాయని వేద ప్రతీక. ఈ యొక్క వైకుంఠ ఏకాదశి అంటే వైకుంఠంలో శ్రీమన్నారాయణమూర్తి రాత్రి ఒంటి గంట నుంచే ఈరోజు వైకుంఠంలో ముక్కోటి దేవతలకు, మనకు ఉండేటువంటి ముక్కోటి దేవతలకు కూడా గరుడ వాహనారూఢుడై వరదాభయ హస్తములతోటి ఆ ముక్కోటి దేవతలను కూడా దర్శనమిస్తాడు. అందుకనే ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. అందుకనే ఈరోజు ఈ యొక్క మహత్తరమైనటువంటి వైకుంఠ ఏకాదశి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు భక్తులకు ఈ యొక్క వైకుంఠవాసి అనుగ్రహాన్ని పొంది తీర్థ ప్రసాదాలు స్వీకరించి అనుగ్రహాన్ని పొందారు ఇందుకూరుపేట భక్తజనులందరూ కూడా. ఓం నమో భగవతే వాసుదేవాయ.